నమస్తే, welcome to our channel. YS Jagan కు తల్లి విజయమ్మ బిగ్ షాక్ ఇచ్చారు. సరస్వతి పవర్ షేర్ల విషయంలో జగన్ భారతి చేసిన ఆరోపణలను విజయమ్మ ఖండించారు. జగన్ భారతి చేస్తున్న ఆరోపణలు న్యాయ సమీక్షలో నిలవవు అంటూ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో షర్మిలతో కలిసి విజయమ్మ కౌంటర్ దాఖలు చేశారు. కుటుంబంలో జరుగుతున్న పరిణామాలపై ఆవేదన వ్యక్తం చేశారు విజయమ్మ. పిల్లల మధ్య వివాదం కారణంగా కోర్టు గదిలో తాను నిలబడాల్సి రావడంతో తీవ్రంగా కలిచివేస్తుందన్నారు. భారమైన హృదయంతో కౌంటర్ దాఖలు చేస్తున్నట్లు వివరించారు. తనకు తెలియకుండా సరస్వతి పవర్ షేర్లను తన తల్లి షర్మిల బదిలీ చేసుకున్నారని, ఆ బదిలీని రద్దు చేసి తన పేరిట తన భార్య భారతి తమ కంపెనీ క్లాసిక్ రియాలిటీ పేరిట 51.01% వాటాలు యథావిధిగా కొనసాగేలా ఆదేశాలివ్వాలని పేర్కొంటూ జగన్ ఎన్సీఎల్టీలో పిటిషన్ వేసిన విషయం విదితమే. ఆ షేర్లను తన తల్లికి గిఫ్ట్గా ఇచ్చానని, వాటిని తాను ఎప్పుడైనా వెనక్కి తీసుకోవచ్చని అందులో వివరించారు. అయితే జగన్ చేసిన ఆ ఆరోపణలను విజయమ్మ ఖండించారు. అయితే విజయమ్మ మాత్రం జగన్ ఆరోపణలను తప్పుబట్టారు. రాజకీయ ఉద్దేశాలు కారణాలతోనే జగన్ ఎన్సీఎల్టీలో తప్పుడు కేసు వేశారని విజయమ్మ, షర్మిల పేర్కొన్నారు. ఇద్దరూ వేర్వేరుగా కౌంటర్లు దాఖలు చేశారు. జగన్ పిటిషన్కు ఇద్దరూ దాదాపు 38 పాయింట్లతో ఘాటు కౌంటర్ ఇచ్చారు. కుటుంబ వివాదాన్ని జగన్ కంపెనీ వివాదంగా మార్చారని పేర్కొన్నారు విజయమ్మ, షర్మిల. ఇక సొంత బిడ్డలపైనే ఎన్సీఎల్టీలో పిటిషన్ వేయాల్సి రావడం తన గుండెని పిండేసిందన్నారు విజయలక్ష్మి. 2019 ఆగస్టు 31వ తేదీన కుటుంబం మధ్య జరిగిన మెమరాండం ఆఫ్ అగ్రిమెంట్ MOU మేరకే సరస్వతి పవర్ షేర్ల బదలాయింపు జరిగిందన్నారు విజయమ్మ. కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ఎంఓయూలో ఎన్సీఎల్టీ జోక్యం చేసుకోజాలదన్నారు. షేర్ల బదలాయింపంతా చట్ట ప్రకారమే జరిగిందని స్పష్టం చేశారు. ఎన్సీఎల్టీని తప్పుదారి పట్టించేలా జగన్ రాజకీయ ప్రేరిత వ్యాజ్యం వేశారని తల్లి కుమార్తెలు పేర్కొన్నారు. వాటాల బదలాయింపుపై ఆయన చేస్తున్న క్లెయిమ్ అంతా తప్పేనన్నారు. ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టించేలా పిటిషన్ దాఖలు చేశారన్నారు. చట్టబద్ధంగా జరిగిన ఎంఓయూపై వాస్తవాలు వివరిస్తూ తాము పొందుపరిచిన సాక్ష్యాధారాలను పరిశీలించి ఆదేశాలు జారీ చేయాలని ఎన్సీఎల్టీని విజయమ్మ, షర్మిల ఇద్దరూ కోరారు. ఇక జగన్ పిటిషన్పై ఎన్సీఎల్టీ సోమవారం విచారణ జరిపింది. జగన్ తరపున సీనియర్ న్యాయవాది వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి వర్చువల్గా హాజరై వాదనలు వినిపించారు. కౌంటర్లు దాఖలు చేయాలని తల్లి విజయలక్ష్మి, సోదరి షర్మిల సహా ప్రతివాదులకు గత ఏడాది సెప్టెంబర్లోనే నోటీసులు జారీ చేసినప్పటికీ ఇద్దరూ మాత్రమే దాఖలు చేశారని పేర్కొన్నారు. అందరూ కౌంటర్లు సమర్పిస్తే తాము రిజైండర్ దాఖలు చేస్తామని తెలిపారు. విజయలక్ష్మి, షర్మిల తదితరుల తరపున న్యాయవాది విశ్వరాజ్ వాదనలు వినిపించారు. ఆన్లైన్లో తాము కౌంటర్లు దాఖలు చేశామని 1-2 రోజుల్లో భౌతికంగా సైతం ధర్మాసనానికి సమర్పిస్తామన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ట్రిబ్యునల్ తదుపరి విచారణను మార్చి 6కు వాయిదా వేసింది.